ఎవరికి కూల్చలేదు. కేవలం మార్కింగ్ అయితేనే దాన్ని కావాలని రాజకీయం చేస్తున్నారు. మార్కింగ్ అయిన తర్వాత వాళ్ళకి సురక్షితంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పటికే వందల డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో వాళ్ళకి ఇచ్చిన తర్వాత చాలామంది ఇదే చూస్తున్నారు. మీరు చాలామంది అక్కడ షిఫ్ట్ అయిపోయినటువంటి వాళ్ళని కూడా మీరు చూడండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము ఇన్ని రోజులు మురికి కంపులో మురికి వాసనలో బతికినాం, మేము ఈ రోజు మేము సురక్షితంగా ఉన్నాం, ఆరోగ్యంగా ఉంటాం. రేపు పొద్దున రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మాకు ఇమీడియట్గా నివాసాన్ని ఏర్పాటు చేసిందని ధన్యవాదాలు తెలుపుతున్నటువంటి వీడియోలు కూడా మీరు చూడాల్సిందిగా నేను దయచేసి మీకు అందరికీ మీడియా సోదరులకు కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక్కొక్క చోట నేను ఇందాకనే చెప్పిన 100కు 100% ఎవరికి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా న్యాయం చేయలేదు. కానీ 100లో 90% అన్యాయం చేసే ప్రభుత్వం ఉండొద్దు అనేది గతంలో మనం చూసినాం. కాబట్టి ఇప్పుడు కూడా చెప్తున్నా, 10% జరుగుతుంది, అంతా 100కి 100% ప్లస్సే అవుతుందని నేను అన్ను. నష్టం కూడా జరుగుతుంది, కొంతమంది నష్టపోతారు కూడా. ఆ నష్టానికి కూడా ప్రభుత్వం, మా కమిషనర్ గారు, మా ప్రభుత్వం, మా నాయకులు కూడా చెప్పినటువంటి విషయం మీరు గమనించాలి. ఒకవేళ మీది అందులో గనక మీరు అన్ని విధాల డాక్యుమెంటేషన్ కరెక్ట్ ఉండి మీది పోయింది అనుకుంటే 10 లక్షల విలువైన ఉంటే దానికి 20 లక్షలు మేము ప్రభుత్వం కట్టిస్తాము అని చెప్పినటువంటి మాట కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలని మేము చెప్తున్నాం. ఇలాంటి వైరల్ చేసేటటువంటి వెధవలకు అందరికీ హెచ్చరించేది ఒకటే, చేతనైతే సహకరించండి, చేత కాకపోతే మూసుకొని ఇంట్లో ఉండండి. మీకు ప్రతిపక్ష హోదా, సలహాలు సూచనలు ఇవ్వాలి, ప్రజలకు అవసరం ఉన్న చోట నిలబడి కాపాడాలని. కానీ మీరు అడ్డమైన చెత్త వేషాలేసి ఈరోజు ప్రభుత్వానికి ఆటంకం తీసుకొస్తే, మంచి పనులు మేము చేయబోతుంటే దానికి ఆటంకం తీసుకొని వస్తే మీరు ఖబర్దార్ అని చెప్తున్నా నేను. అందరి ఎవ్వరి బఫర్ జోన్లో ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ బఫర్ జోన్ ఇది, FTL జోన్లోకి ఇంకా వెళ్ళలేదు అనుకుంటాను నేను. FTL జోన్లో ఉన్నాయి, తర్వాత అది పర్మిషన్సా, అది ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందో అది మనకు తెలీదు. బఫర్ జోన్లో ఉన్న ప్రతి ఒక్కరికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎంతో మందికి, చాలా మందికి నాకు తెలిసినటువంటి కొత్త పెద్ద పెద్ద బిల్డర్స్ కూడా సుమారుగా 15,000 కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తుల్ని, బిల్డింగ్ని, కాంప్లెక్స్లను కూడా ఈరోజు వాళ్ళకు అంటే వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఈ 2 నెలల్లో 3 నెలల్లో ఇమీడియట్గా వాళ్ళు అంటే ఖాళీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని కూడా చెప్పడం జరిగింది. మీరు ఇంకోటి, మీరు పేదవాళ్ళకు ఉన్నోళ్ళకు అనేది ఈ మాట వద్దే వద్దు. అందరూ ప్రభుత్వానికి ఒకటే, ప్రభుత్వం అందరికీ సమానమే. దేవుడు ఒక పిల్లని అంటే తల్లి తనకు పుట్టినటువంటి బిడ్డల్ని గుడ్డోడున్నా కుంటోడున్నా మంచిగా ఉన్నా మంచి లేకున్నా అందరి బిడ్డల్ని సమానంగానే చూస్తుంది. ప్రభుత్వం కూడా ప్రజలకి ఎవరున్నా కూడా సమానంగానే చూస్తుంది. ఉన్నోడు ఉన్నాడా, లేనోడు ఉన్నాడా, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నదా, రాజకీయం తెలిసినోడు ఉన్నాడా, తనకు దగ్గరకు ఉన్నోడు ఉన్నాడా, నా నీ తన పరాయి అనే భేదం లేదు. ఎవరికైనా ఈ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళకు, బఫర్ జోన్లో ఉన్న వాళ్ళకి ఈ రోజు లేకుంటే రేపైనా ఆ ముప్పు తప్పదు. డెఫినెట్గా వాళ్ళ ఆస్తులు ఎవరైతే అక్రమ కట్టడాలు చేసుకున్నారో, ఎవరైతే అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళని అందరివి తొలగించి ఈరోజే మీకు తెలిసినటువంటి విషయము హైడ్రాకి చట్టబద్ధం జరిగింది. కాబట్టి చట్టబద్ధంగా రేపు పొద్దున ఏ పని చేసినా చట్టబద్ధంగానే వెళ్తుంది. రేపు మీరు కోర్టుకు వెళ్ళినా సరే ఇంకెక్కడికైనా సరే దీనికంటూ ఒక చట్టం రూపుదాల్చుకుంది ఈరోజే. కాబట్టి ఈ చట్టం ప్రకారమే వెళ్తాను తప్పించి అనవసరమైన వ్యవహారాలలో మీరు పెద్దోలే అంటున్నారు. ఎన్కన్వెన్షన్ కూల్చేయలేదా? మా పక్కలో ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడిగా చేసినటువంటి వాళ్ళ తమ్ముడిది కూడా బంగ్లా కూల్చేసిండ్రు కదా. అట్లా వాళ్ళది వీళ్ళది అని ఏమీ లేదు. ఎవరైనా దీనికి అతీతం కాదు, ఎవరైనా అతీతమే. నా నీ చుట్టం అనేది లేదు. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. అసలు ఆ మహిళలే అదే చీపుర్లు తీసుకొని కొడతారని కేటీఆర్ని గుర్తు చేస్తున్నా. నువ్వు ఉచిత బస్సులో వెళ్ళినప్పుడు మహిళలకి డిస్కో డ్యాన్సులు చేసుకోండి, బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి, మాకేం అభ్యంతరం లేవు, ఇంకేమన్నా చేసుకోండి అన్నాం. ఆ మహిళల ఉగ్ర రూపమే నువ్వు చూసినావు కదా. మొన్న కౌశిక్ రెడ్డి మాట్లాడినప్పుడు మహిళల్ని కించపరుస్తూ మాట్లాడినప్పుడు తెలంగాణ మహిళల ఉగ్రరూపం చూసినావు కదా. రేపు పొద్దున్న నువ్వు కూడా చీపుర్లు పట్టుకొని వస్తే అవి నీ దగ్గరకే పట్టుకొని వస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. మర్చిపోయిండేమో కేటీఆర్, మహిళల్ని అగౌరవపరచడంలో నంబర్ 1 టీఆర్ఎస్ నాయకులు అనేది గుర్తు చేసుకోండి. నిన్నడిగి నిన్న సురేఖ గారిని కానీ, మొన్న సీతక్కకు కానీ, అంతకుముందు గవర్నర్ కానీ, అంతకుముందు తెలంగాణ యావత్ తెలంగాణలో ఉన్న మహిళా సమాజాన్ని కానీ వీళ్ళు ఎక్కడైనా విలువ ఇచ్చిండ్రా? మహిళలు చీపుర్లు చెప్పులు పట్టుకుంటే నీటి దగ్గరకు వచ్చి నిన్ను కొట్టిపోతారు వాళ్ళు.